మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
మా pawan kalyan గారు డిస్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఎవరైతే గేటు కూడా తాకనివ్వం, జగన్మోహన్ రెడ్డి వెంట్రుక కూడా పీకలేరు అని పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేసిన ప్రతి ఒక్కరిని అసెంబ్లీలో లేకుండా చేసేసారు. చెప్పాలంటే గేటు కాదు కదా, కనీసం ఆ ముందు కూడా నుంచునే అర్హత లేకుండా వాళ్ళ బూతులు పురాణాలు జనాలు వినలేక వాళ్ళని ఇంటికి పరిమితం చేసేసారండి. అలాగే ఇంతకాలం అభివృద్ధి అనేది లేకుండా చేసేసారు. ఇక నుంచి pawan kalyan గారి ఆధ్వర్యంలో అభివృద్ధి అంటే ఏంటో చూస్తారు ప్రజలు. ఇక నుంచి అభివృద్ధికి పెద్దపీట వేసి అన్యాయాలకు అక్రమాలకు పెద్ద అసలు ఎటువంటి తావు లేకుండా ఆయన ముందుకి తన పాలన చూపించి పాలన అంటే ఏంటో ఆయన నిరూపిస్తారండి. మనం రైతులు ఆత్మహత్యలు చేసుకోవడమే విన్నామండి. కానీ ఈ ఐదేళ్లలో చదువు కంప్లీట్ అయిపోయి ఎటువంటి ఉపాధి లేకుండా, ఎటువంటి ఉద్యోగ అవకాశాలు లేకుండా వచ్చిన ప్రతి కంపెనీని కూడా వెనక్కి పంపించేసి అభివృద్ధి కుంటిపడేలా చేసి ప్రతి నిరుద్యోగులు కూడా ఆత్మహత్య చేసుకోవాలి అని ఆత్మహత్యలు చేసుకునే విధంగా పులపరిచిన మన గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో ప్రతి నిరుద్యోగికి ఒక అవకాశం కల్పించి వాళ్ళ యొక్క చదువుకు తగ్గ ఉద్యోగాలు ఇప్పించి వాళ్ళు ఎటువంటి వ్యాపారాన్నైనా చేయడానికి, ఎటువంటి వ్యాపారంలో చేయాలన్నా కూడా వాళ్ళకి ఆర్థిక సాయం అందించి వాళ్ళు ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మన గవర్నమెంట్ ముందుకు వెళ్తుందండి. ఇంకోటి ఏంటంటే మనం ప్రతి ఒక్కరు కూడా చెప్పవలసింది, తెలుసుకోవాల్సింది, ఎవరైతే పేటీఎం బ్యాచ్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మనకి ఇప్పుడు ఈ నిరుద్యోగులు వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళ అభివృద్ధి కోసం పేటీఎం బ్యాచ్ పిచ్చి పిచ్చి మాటలు బోల్డన్ని ఏంటవి బజ్జీల బండ్లు, తర్వాత కోడిగుడ్లు వ్యాపారాలు ఇవి పెట్టించి అవి పరిశ్రమలు అని అనుకుంటున్నారండి. అసలు పరిశ్రమలు, అసలు అభివృద్ధి, అసలు ఫ్యాక్టరీస్ అంటే ఏంటి, ప్రజలు ఏంటి, ఉద్యోగాలు అంటే ఏంటి, వ్యాపారాలు ఏంటి అనేది మన pawan kalyan గారి ఆధ్వర్యంలో కూటమి సాయంతో, కేంద్ర ప్రభుత్వం సాయంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క అభివృద్ధిని చేకూర్చి మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి నిలయంగా నిలుస్తుందండి.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలోకి నడిపిన నిలబెట్టిన జనానికి ప్రత్యేకంగా ధన్యవాదాలండి. మొట్టమొదటిగా గతంలో అసలు అసెంబ్లీ గేట్లు కూడా దాటనివ్వనని చెప్పిన నేతలందరినీ ఇంట్లో కూర్చోబెట్టినందుకు చాలా సంతోషంగా ఉందండి. అలా ఇలా మెజారిటీ కాదు, వేలు రెండు వేలు మూడు వేలు కాదు, తొంభై వేలు మెజారిటీతో ప్రతి ఒక్క ఎమ్మెల్యేని రెండు ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు మెజారిటీతో ఎందుకు నెగ్గించారంటే గతంలో మీరు వాగిన వాగుడికి, జనాల్లో వచ్చిన వెలుగుకి ఈ రోజున మన పార్టీ జన కూటమి గతంలో మీకు చెప్పానండి, కూటమి పార్టీకి అందరూ మద్దతు ఇచ్చినందుకు గాను ముఖ్యంగా ధన్యవాదాలండి. అయితే అసెంబ్లీ గతంలో బూతు పురాణం కింద ఉండేది. ఈ రోజున అభివృద్ధి పదానికి బాట వేసుకుంటానికి సిద్ధంగా ఉంది. గతంలో ఏ కంపెనీలు కూడా, ఏ సంస్థలు కూడా మన ఆంధ్రప్రదేశ్కి రావడానికి భయపడేవి. కానీ ఇప్పుడు కూటమి వచ్చేటప్పటికి ఇంకా వచ్చి రెండు రోజులు అవ్వలేదు, ఎంతమంది మన ఆంధ్రప్రదేశ్కి ఎన్ని సంస్థలు వస్తున్నాయో చూడండి. pawan kalyan గారిని గేటు దాటలేదన్న నేతగారు ఈ రోజున మా pawan kalyan గారు డిప్యూటీ సీఎం అయ్యారు. మీలాగా ఎమ్మెల్యే కదండి, డిప్యూటీ సీఎం గారు అయ్యారు. ఆయన అవటం అవటమైన మొట్టమొదటి సంతకం గ్రామీణ అభివృద్ధి, నిరుద్యోగ నివారణ, మంచి మంచి కష్టతరమైనవి తీసుకున్నారు ఆయన. ఎందుకని జనాల్లో ఉన్న బాధ అలాంటి ఒక నేతకే తెలుసండి. ఈ రోజున ఆయన మీరన్నట్టు సినిమాలు చేసుకుని ఉండకపోయారా, ఏసీ రూముల్లో కూర్చోలేక కాదు, జనాల్లో ఉన్న బాధ ఆయనకి తెలియబట్టే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని ప్రజల్ని వాళ్ళ బాధలేంటో అని తెలుసుకుని తెలుసుకుని ఒక ఆయన బాధలు తీర్చడానికి ఒక అధికారం ఉంటే ఇంకా ఎన్నో చెయ్యొచ్చనే ఆశతో ఆయన పది సంవత్సరాల నుంచి మీరు ఇవ్వకపోయినా అధికారాన్ని ఎదురు చూశారు. ఇప్పుడు వచ్చిన అధికారం చూడండి ఎంత అభివృద్ధి బాటలో వెళుతుందో మేము ఖచ్చితంగా మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. pawan kalyan గారు అంటే మాకు అంత అభిమానం. అలాగే ఆయన ఎక్కడ నెగ్గాలో అని చెప్పి ఎన్ని సీట్లున్నా కాదని కనీసం వాళ్ళ సొంత అన్నగారినే పక్కన పెట్టి తక్కువ సీట్లు తీసుకునైనా సరే ఒక్క సీటు కూడా ఓడిపోకుండా నెగ్గారు. నేతల్లారా, నాయకుల్లారా, pawan kalyan గారిని ఏదో తిట్టారు కదా, ఈ రోజున ఈ సిగ్గు తెలుసుకుని ఇంట్లో కూర్చుంటే బాగుంటుంది. మీ పేటీఎం బ్యాచ్ అంతా ఇంకా రెచ్చగొట్టడానికి చూస్తున్నారు. కంగారు పడకండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరు ఏ గమ్యస్థానాలకు పెట్టాలో పెట్టడానికి అందరూ సిద్ధంగానే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు డిఎస్సి డిఎస్సి దేని మీద సంతకం పెట్టారండి, నిరుద్యోగ మీద. తర్వాత ల్యాండ్ యాక్టింగ్ అండి. ఇప్పుడు గతంలో ఏంటండి, మా దస్తావేజుల మీద మీ ఫోటోలా, మా పునాది రాళ్ళ మీద మీ మీ పేర్లా, ఏమిటండి ఈ దుర్మార్గం ఏంటి? మా తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తిని మీ పేర్లు, మీ సంతకాలు, మీ ఫోటోలా, ఇది ఎక్కడన్నా ఎక్కడన్నా ఉందండి? ఇంత దుర్మార్గమా? ఇప్పుడు అభివృద్ధి పదంలో నడుస్తూ చూడండి, గత ఐదేళ్లుగా అంత అభివృద్ధి కుంటి పడిపోయింది. ఈ ఇప్పుడు రాబో ఇప్పుడు జరుగుతున్న మీరు ఇచ్చిన మెజారిటీ ద్వారా మంచి బాధ్యత ఏర్పడిందండి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి, pawan kalyan గారికి.
కనుక కూటమి బీజేపీ ప్రభుత్వం మేము ముగ్గురిని ఎందుకు కలుపుకున్నామంటే ముగ్గురిని ఇలాంటి దుర్మార్గపు ముఖ్యమంత్రిని పారదోలగలిగారు. ఇక నుంచి అభివృద్ధి పదంలో నడుస్తుంది ఖచ్చితంగా నేను మీకు చెప్పగలుగుతున్నాను. కానీ ఇంత మెజారిటీ ఇచ్చిన మీకు ఎన్ని విధాలుగా ధన్యవాదాలు చెప్పినా నాకు తీరట్లేదండి. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు చాలా అభివృద్ధి కాబోతుంది. ఈ ఐదేళ్ళ నుంచి పట్టిన శని వదిలిపోయింది.